కర్నూలు నగరంలోని 23వ వార్డులో సిపిఎం పార్టీ వార్డు కమిటీ ఆధ్వర్యంలో అర్హులైన పేదలకు 2 సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణం కొరకు 5 లక్షల రూపాయల రుణం ఇవ్వాలని, టిడ్కో ఇళ్లకు డబ్బులు కట్టిన లబ్ధిదారులకు వెంటనే టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని, జగన్నాథ్ గట్టు దగ్గర ఇళ్ల నిర్మాణం కొరకు రుణాలు మంజూరు చేసి రోడ్లు, కాలువలు, త్రాగునీరు, కరెంట్ సౌకర్యం కల్పించాలని కోరుతూ శ్రీరామనగర్ 58, 59 సచివాలయాల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. వార్డు నాయకులు ఎస్ అజ్మత్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు, నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఆర్ నరసింహులు, నగర నాయకులు సి శేషాద్రి మాట్లాడారు. కార్యక్రమంలో 5వ వార్డు కార్యదర్శి ఆర్ నళిని, అధ్యక్షురాలు కె నాగజ్యోతి, నాయకులు హుసేన్ బి నరసమ్మ, సిపిఎం వార్డు నాయకులు C Srinivasulu, G Lakshmanna, P Baburao, why Johnson, G Venkateswarlu, K Janakiram మొదలగు వారు పాల్గొన్నారు.
రావు, శేఖర్, ఇక్కడ చాలామంది మన సోదరులందరూ కూడా రావడం జరిగింది. అయితే మీ అందరు కూడా వచ్చినందుకు ఫస్ట్ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సిపిఎం పార్టీ గత 3 నెలల కిందట ఇక్కడే ధర్నా నిర్వహించి దాదాపు 350 అప్లికేషన్లు మనం సచివాలయ అధికారులకు ఇచ్చాము. ఇస్తే ఇప్పటిదాకా వాళ్ళు సర్వే చేసి మనకు ఇళ్ల స్థలాల లిస్టు తయారు చేయలేదు. ఇళ్ల స్థలాల లిస్టు తయారు చేయాలా, వెంటనే మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలా అని కోరుతూ ఈ ధర్నా మనం ఈరోజు చేపట్టినాం. అధికారులు వెంటనే ఎంక్వైరీ చేయాలా, స్థలాలు ఇవ్వాలా అని దానికోసం మనం నిరసన చేపట్టాం. అయితే ఈ నిరసన చాలామంది ఇంకా రాలేదు, అంటే మరి రకరకాల పనుల వల్ల వాళ్ళు రాలేకపోయారు. అయితే మనం మాత్రం అందరి తరఫున ఈరోజు అందరికీ వెంటనే ఎంక్వైరీ చేయాలా, ఇళ్ల స్థలాలు ఎంక్వైరీ చేసి స్థలం ఇవ్వాలా, 2 సెంట్ల స్థలం ఇవ్వాలా, ఇక్కడే కర్నూలుకు దగ్గరగా 2 సెంట్ల స్థలం ఇవ్వాలా, ఎక్కడ దాల్మిల్లు దగ్గర ఇక్కడ డ్రైవర్స్ కాలనీ పక్కనే మనకు అక్కడ ప్రభుత్వ భూమి ఉంది. ఆ ప్రభుత్వ భూమిలో దగ్గర నగరానికి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఉంది ఆ స్థలము. కాబట్టి అక్కడే పేద ప్రజలకు 2 సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు రుణం ఇవ్వాలని ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తూ ఇక్కడ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంతో పాటు మనం జగన్నాథ్ గట్టు దగ్గర 2008లో దాదాపు 8,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇచ్చిన వాటిలో కొందరు ఇల్లు పూర్తి చేసుకున్నారు, కొందరు లెంటల్ లెవెల్లో, కొందరు స్లాబ్ లెవెల్లో, కొందరు బేస్మెంట్ లెవెల్లో, ఈ రకంగా ఇల్లు పెండింగ్లో ఉన్నాయి. కానీ 2008 నుంచి ఇప్పుడు దాకా వచ్చినటువంటి పాలకులు ఎవరు కూడా ఇళ్ల స్థలాలు అక్కడ ఇళ్లను నిర్మించి వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు అద్దె కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు పేదలు. వాళ్ళకు ఆ ఇల్లు పూర్తి చేద్దామనేటువంటి ఆలోచన వచ్చేటువంటి తెలుగుదేశం వాళ్ళకి కానీ వైసీపీ వాళ్ళకి కానీ ఎవరు కూడా వాళ్ళకి అట్లాంటి ఆలోచన లేకపోవడం చాలా దుర్మార్గం. అందుకనే మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, అక్కడ లోన్లు వెంటనే ఏవైతే పెండింగ్ అయినా ఇల్లు జగన్నాథ్ గారి దగ్గర వాళ్ళకు వెంటనే వ్యక్తిగత లోన్లు ఇచ్చి వాళ్ళ ఇల్లు పూర్తి చేసి అక్కడ ఉండడానికి త్రాగునీరు, రోడ్లు
పట్టించుకునే పరిస్థితి లేదు అని చెప్పేసి దీనికి తోడుగా ప్రభుత్వము ఏదైతే ఇప్పుడు 11-12 నెలలు అయిపోతుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఏదో ప్రభుత్వం ఎన్నికల ముందు చాలా చాలా వాగ్దానాలు చేశారు. సూపర్ 6 అన్నారు. ఆ సూపర్ 6 అయిపోయినాయని ఒక మంత్రి చెప్తాడు, లేదు లేదు ఇంకా ఒకటి రెండు ఉన్నాయని చెప్పేసి ఇంకొక ఆయన చెప్తాడు. నిజంగా అయిపోయినాయంటే ఆ సూపర్ 6 లో భాగంగా ఇంతకుముందు మనం ఎట్లయితే నినాదాలు ఇచ్చినామో 18 సంవత్సరాల నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకు నేను ఇస్తాను అని చెప్పేసి ఆ సూపర్ 6 లో వాగ్దానం ఉంది. అట్లాగే నిరుద్యోగులకు మేము ఉద్యోగ అవకాశాలు కల్పించకుంటే ప్రతి నెల మేము 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈరోజు చదువుకున్న నిరుద్యోగులు ఎక్కడికి పోవాలో అర్థం కాక ఆ బెంగళూరు, మద్రాసు, హైదరాబాదు ఇట్లా పెద్ద పెద్ద నగరాలకు పోయి బతికే పరిస్థితి ఉంది. కనుక ఈరోజు ఇక్కడ ఉండే వాళ్లకు ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, కొత్తగా రిక్రూట్మెంట్ లేదు. మనం చూసాం, ఇక్కడే సచివాలయం ఉంది, కొన్ని లక్షల మందిని వాలంటీర్లుగా ఏదో 5,000కు పనిచేసే వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళను కూడా తీసేసినారు. లక్షల మంది ఈ రోజు రోడ్డున పడిన పరిస్థితి ఉంది. అట్లాగే ఇండ్ల కాడికి వచ్చి బియ్యం వేసే వాళ్ళు, ఆ బియ్యం వేసే బండ్లు కూడా రద్దు చేసేసారు. ఆ రద్దు చేయడం వల్ల బియ్యం బండ్లు ఆధారంగా బతికే వాళ్ళు ఒక కొన్ని వేల మంది ఈ రోజు నిరుద్యోగులుగా మారారు. కనుక కొత్త ఉద్యోగాల సంగతి ఏమో కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న ఉద్యోగాలే పోయినాయి. ఏమన్నా అభివృద్ధి ఏమన్నా జరుగుతుందంటే ప్రజల మీద భారాలు వేయడమే పనిగా పెట్టుకున్నారు. మనం కనుక చూస్తే ఈ 12 నెలల కాలంలో దాదాపు 20